ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. వృషభరాశి వారికి మరో మూడు రోజుల్లో అంటే జూలై మూడు, నాలుగు, ఐదో తేదీల్లో జరిగిపోయే అతిపెద్ద సంఘటన ఇదే. ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ జీవితంలోకి మీ వెంట పడుతూ ఉన్నారు. అలాగే మీరు ఎప్పటి నుంచో ఎతుకుతున్న మీ శత్రువు పన్నెండు సంవత్సరాలు మీ యొక్క శత్రువు అనేది దొరికేస్తున్నారు. అలాగే ఆ సంఘటనకు సంబంధించినటువంటి వివరాలు కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఆ ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి ఈ రాశి వారి వెంట ఎందుకు పడుతున్నారు, వారు వెంట పడడానికి కారణం ఏంటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే మీ పన్నెండు సంవత్సరాల నుండి వారి యొక్క కీడుని, మీ కీడుని కోరుకునే శత్రువు గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీ జీవితాన్ని ఎవరు మీ జీవితాన్ని నాశనం చేయబోతున్నారో అనేది కూడా తెలుసుకుందాం. ఈ కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడు మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి రాశిచక్రంలో రెండవ రాశి, కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు చెందిన వారు ఈ వృషభ రాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం వృషభ రాశి వారికి ఆదాయం పదకొండు, ఖర్చు ఐదు, రాజయోగం ఒకటి, అవమానం అనేది మూడు. అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు ఒకటి రెండు ఐదు ఆరు తొమ్మిది. అలాగే కలిసొచ్చే వారాలు శనివారం, బుధవారం, శుక్రవారం, సోమవారం. వీరికి ఈ వారాలను కానీ అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఈ వృషభ రాశి వారికి స్టార్ నంబర్ అనేది ఆరు. ఇక ముందుగా వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. ముందుగా మనం ఈ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే రహస్య స్వభావాలనే చెప్పుకోవాలి. అంటే అందరితో అన్ని విషయాలు షేర్ చేసుకోవడం వీరికి అసలు నచ్చదు. బయట వ్యక్తులకి ఎవరికైతే విషయాలు తెలియజేయాలో, ఎంతవరకైతే విషయాలు తెలియజేయాలో అంతవరకు మాత్రమే చెబుతారన్నమాట. అన్ని విషయాలు బయట వ్యక్తులతో షేర్ చేసుకోవడం అనేది వీరికి అస్సలు నచ్చదు. అలాగే మనసులో ఉన్న విషయాన్ని కుటుంబ సభ్యులతో కూడా ఎప్పుడూ కూడా చర్చించుకోరన్నమాట. అలాగే కొన్ని విషయాలను కుటుంబ సభ్యులతో కూడా చర్చించరు. ముఖ్యంగా కొంతమంది మనస్తత్వం మనం బయట చూస్తూ ఉంటాం. వారికి సంబంధించినటువంటి పర్సనల్ విషయాలు ఎవరితో కూడా చెప్పుకోరు. కానీ ఇతరుల వ్యక్తి గురించి ఏమాత్రం ఒక విషయం తెలిసినా కానీ దాన్ని నలుగురికి చెప్తూ ఉంటారు. దానికి నాలుగు మాటలు జోడించి మరీ చెప్తారు. కానీ ఈ రాశి వారి మాత్రం అటువంటి స్వభావం కలవారు కాదు అన్నమాట. చాలామంది అనుకుంటూ ఉంటారు. మీ సొంత విషయాలను ఇతరులకి చెప్పరు. అలాగే వేరే వాళ్ళ విషయాలు కూడా అలాగే సీక్రెట్గా దాచిపెడుతూ ఉంటారు. వారికి తెలుసుకున్నా కానీ వాళ్ళు ఎవరైనా అడిగినా కానీ ఏమో నాకు తెలీదు అనే మాట మాత్రం చెప్పేస్తూ ఉంటారు. ఎందుకు అంటే ఒకవేళ చెప్పారు అంటే చెప్పేటప్పుడు మనం ఒక మాట విన్నప్పుడు ఇంకో మాట చెప్పేటప్పుడు పాజిటివ్గా విన్నా కొంతమంది పాజిటివ్గా చెప్పినా తీసుకునే వాళ్ళు అవతల వాళ్ళ గురించి నెగిటివ్గా ఉన్నప్పుడు అది నెగిటివ్గానే వెళ్ళిపోతుంది. అందువలన అక్కడ గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారు తెలివిగా ఆలోచించి నాకు ఏ విషయం తెలీదు అని బాగా డైరెక్ట్గా చెప్పేస్తూ ఉంటారు. చాలా తెలివిగా చెప్తూ ఉంటారు. అన్ని విషయాలను అలాగే సీక్రెట్గా దాచిపెడతారు. అలాగే ఈ రాశివారు చాలా తెలివితేటలు కలవారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం చాలా అంటే చాలా కష్టం. ఇతరులు ఏదైనా విషయం చెప్తే దాంట్లో నిజముందా లేదా అనేది చాలా తేలిగ్గా గ్రహించగలుగుతారు ఈ రాశివారు అన్నమాట. అలాగే ఈ రాశివారు వారి యొక్క జీవితాన్ని గనుక మనం చూసినట్లయితే భూమి, వాహనం, యంత్రం సంబంధించిన వృత్తి వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. వీరు రియల్ ఎస్టేట్ రంగంలో ఎదిగే అవకాశాలు కూడా బాగా ఉంటాయి. భూముల ధర పెరగడం మూలంగా కూడా వీరు ధనవంతులయ్యే అవకాశాలు కూడా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అలాగే ఈ రాశివారు వాహనాలకు సంబంధించినటువంటి వ్యాపారాలు కూడా వీరికి బాగా కలిసి వస్తాయి. ఈ విధంగా వీరి యొక్క జీవితంలో కొన్ని ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ జీవితం చాలా సాదాసాదిగా సాగిపోతూ ఉంటుంది. అలాగే వృత్తిపరంగా, ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి వీరు చాలా క్రమశిక్షణగా ఉంటారన్నమాట. కొన్ని కొన్ని సందర్భాల్లో వీరు తప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పటికీ ఆ తప్పులు చేయరు. ఏ మాత్రం కూడా నిజాయితీ అనేది వదిలిపెట్టుకోరనే చెప్పుకోవాలి. సిద్ధాంతాలను రోజుకొకసారనే మార్చుకునే మనస్తత్వం కూడా వీరికి ఉండదన్నమాట. వీరు ఏ సిద్ధాంతాలకైతే కట్టుబడి ఉంటారో వాటి కోసం జీవితాంతం కూడా శ్రమ పడుతూనే ఉంటారు. జీవితంలో మంచి స్థితిలోకి రావడానికి ఇది ఒక కారణమవుతుంది. అలాగే జీవితంలో ఎదగపోవడానికి కూడా ఒక ఇదే కారణం అవుతుంది. ఈ రాశి వారిలో మంచితనం అధికంగా ఉంటుంది, పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. అయితే ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీ జీవితంలో పన్నెండు సంవత్సరాల శత్రువు ఎవరో మీకు ఈ సమయంలో ఖచ్చితంగా తెలిసిపోతుంది. అంటే మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, మీరు వ్యాపారం చేసే చోట కావచ్చు, మీ కీడును కోరుకునే వ్యక్తులు ఉన్నారు. అయినప్పటికీ కూడా మీరు వారిని గుర్తించలేకపోతున్నారు. ఎందుకంటే ఈ రాశి వారికి వారి మంచి స్వభావం కాబట్టి. ఇతరుల వ్యక్తులు కూడా అదేవిధంగా నిస్వార్థంగా మంచిగా ఉంటారని మీరు భావిస్తూ ఉంటారు. కానీ మీ వెనకాల వారు గోతులు అనేవి తవ్వుతున్నారు. మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడాన్ని చూసి ఓర్వలేకపోతున్నారు. అంటే మీరు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేక వారు అనేక రకాల కుట్రలు అనేవి పన్నుతూ ఉన్నారు. మిమ్మల్ని దిగజార్చడానికి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అటువంటి శత్రువు ఎవరైతే మీ జీవితంలో ఈ పన్నెండు సంవత్సరాల నుండి ఉన్నారో ఆ శత్రువు ఎవరో ఈ సమయంలో మీకు ఒక సంఘటన ద్వారా తెలిసిపోయే అవకాశం కనిపిస్తూ ఉంది. వారు ఎవరో తెలిసినప్పుడు ఖచ్చితంగా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. వారితో బంధాలు తెంచుకోవాల్సినటువంటి అవసరం లేకపోయినా కానీ వారికి గుణపాఠం వచ్చే విధంగా మీరు వారితో ప్రేమగా ఉండండి. అంతేకాని మీ యొక్క పర్సనల్ విషయాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వారితో షేర్ చేసుకోమాకండి. ఒకవేళ షేర్ చేశారంటే మాత్రం జీవితంలో మీరు ఎంత పెద్ద తప్పు చేసిన వారు అవుతారంటే, తెలిసి ఈ విధంగా తప్పు చేసినట్లయితే మీరు సమస్యలను కొని తెచ్చుకున్న వారు అవుతారన్నమాట. కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే, వారు మనల్ని ఇదివరకు మోసం చేశారని తెలిసినా, వారు మన కీడును కోరుకునే వ్యక్తులని తెలిసినా కానీ మళ్ళీ మళ్ళీ గుడ్డిగా ఆ వ్యక్తులను నమ్ముతూ ఉంటారు. ఈ విధంగా కనుక మీరు తప్పు చేశారంటే మాత్రం జీవితంలో సరిదిద్దుకోలేని తప్పు చేసిన వారు అవుతారు. మీరే సమస్యలను క్రియేట్ చేసుకున్న వారు అవుతారన్నమాట. అలాగే మీ జీవితాన్ని మీకు మీరుగా నాశనం చేసుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ అంశాల్లో ఈ రాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా ఈ జూలై రెండు మూడు తేదీల్లో మీ జీవితానికి సంబంధించినటువంటి ఈ సంఘటన జరిగే అవకాశాలు అయితే ఎక్కువగానే కనిపించబోతున్నాయి. మీ శత్రువులు ఎవరో మీకు అర్థం కావడానికి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ సంఘటన ద్వారా మీరు అర్థం చేసుకోవచ్చు. అంటే ఎవరి దగ్గర అయితే మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేశారో వారే మీ దగ్గరికి వచ్చి ఈ విషయాన్ని మీకు తేట తేలంగా చెప్పేస్తూ ఉంటారు, ఖచ్చితంగా తేల్చేస్తారు. అంటే గుడ్డిగా నమ్మిన వ్యక్తులు వారి వల్ల మీరు మోసపోయారని ఆ రెండు తేదీల్లో ఏదో ఒక పెద్ద సంఘటన ద్వారా మీకు అర్థం చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ జీవితంలో ఎప్పుడూ కూడా మీ వెంట పడుతున్నట్లుగా మీకు అర్థమవుతుంది. అయినప్పటికీ కూడా వారి మూలంగా మీకు మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొంతమందిని మనం అవాయిడ్ చేసినా కానీ వారు మనతో మాట్లాడాలని, మనతో ఫ్రెండ్షిప్ చేయాలని, అలాగే బంధాన్ని కొనసాగించాలని చాలా ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ వెంట పడుతున్నారు. వారి మూలంగా మీ యొక్క జీవితం అనేది సంపూర్ణంగా మారిపోతుంది. కొన్ని కొన్నిసార్లు లైఫ్ టర్నింగ్ పాయింట్ అని వింటూ ఉంటాం, అలాగే చూస్తూ ఉంటాం కదా. అంటే మీ జీవితంలో ఇది వరకు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంది, ఇక ముందు మీ జీవితంలో మీ ఏ యొక్క విధంగా ఉండబోతుంది అంటే ఈ పెద్ద మార్పుకి కారణం ఆ ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మాత్రమే.
వారు మీతో స్నేహం చేయాలి అనుకుంటున్నారు. వారు మీతో బంధాన్ని కలుపుకోవాలి అనుకుంటున్నారు. ఒకవేళ మీరు వారితో స్నేహం చేశారంటే మాత్రం వారిచ్చే సలహాలు మీ యొక్క జీవితానికి మంచి మలుపును తీసుకువస్తాయి. మీరు వ్యాపారస్తులైతే కనుక వ్యాపారంలో మంచి మెలకువల గురించి వారు చెప్తారు. వినియోగదారులను ఏ విధంగా ఆకట్టుకోవాలో మీకు సూచనలు అనేవి ఇస్తూ ఉంటారు. అలాగే కొన్ని అవకాశాలు మీకు ఇప్పించడం కూడా జరుగుతుంది. అలాగే ఉద్యోగస్తులకు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు వారి ద్వారా మీకు దొరుకుతాయి. ఇంటర్వ్యూస్కి ఏ విధంగా అటెండ్ అవ్వాలి, ఇంటర్వ్యూలో ఏ విధంగా మార్కులు సాధించాలి, అలాగే ఇంటర్వ్యూలో ఇలాంటి అంశాలన్నిటి గురించి కూడా మీకు పూర్తి అవగాహనకు ఆ ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీకు చూపించబోతున్నారనే చెప్పుకోవాలి. అంటే వాళ్ళు ముగ్గురు కలిసికట్టుగా ఒకేసారి ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ యొక్క జీవితంలోకి రారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర ఉంటారు. ఒకరితో ఒకరికి సంబంధం అనేది ఉండదు. ఒకరు ఇరుగు పొరుగు వ్యక్తులు అయితే మరొకరు మీరు పనిచేసే చోట ఉంటారు, లేదా మీరు వ్యాపారం చేసే చోట ఉంటారు. లేకపోతే మీకు ఎలాగైనా పరిచయం కావచ్చు, మీ స్నేహితుల ద్వారా కావచ్చు, మీ యొక్క జీవితంలోకి రావచ్చు. వారిచ్చే సలహాలు మీకు మంచిగా ఉంటాయి. ఈ విధంగా ఒక్కొక్కరికి మీ జీవితంలోకి వస్తారు. కానీ ముగ్గురు మనుషులైతే మీ యొక్క జీవితంలోకి రాబోతున్నారు. వారి యొక్క సహాయ సహకారాలు మీకు తోడుగా ఉంటాయి. మీ జీవితంలో సక్సెస్ను సాధించడానికి వారి వల్ల మీకు చాలా మేలు జరుగుతుందని చెప్పుకోవాలి. అందులో ఎలాంటి సందేహం అనేది లేదు. వారి వల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవనే చెప్పుకోవాలి. అలాగే కానీ ఒక్కో ఈ రోజుల్లో ఒక్కొక్కరు రావడం వల్ల మనకి ఏదో కీడు జరుగుతుందని అనుకుంటూ ఉంటాము. కానీ మీరు ముందే ఆలోచించుకోండి. అంటే వాళ్ళు మంచి వాళ్ళ చెడ్డవాళ్ళ అనేది మనకు ప్రవర్తన బట్టి అర్థమైపోతుంది. అయితే ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం మాత్రం ఈ పన్నెండు సంవత్సరాలుగా ఉన్నటువంటి శత్రువు ఎవరో మీకు ఖచ్చితంగా దొరుకుతారు. ఈ మూడు రోజుల్లో అయితే దీనికి సంబంధించిన మీకు పూర్తి అవగాహన అనేది ఖచ్చితంగా వస్తుంది. అందులో ఎలాంటి సందేహం అనేది లేదనమాట. ఇక ఇంక ఈ రాశి వారి గురించి మనము శ్రేయాభిలాషులుగా భావించే వ్యక్తులు ఎవరు, మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులు ఎవరు, అలాగే మీ వెనకాల గోతులు తవ్వుతున్న వ్యక్తులు ఎవరు, మీ పరువు ప్రతిష్టలను భంగం కలిగిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు, ఈ అంశాలన్నిటి గురించి కూడా ఒక క్లారిటీ అయితే మీకు ఖచ్చితంగా ఈ మూడు రోజులు అయితే మీకు రాబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా ఈ తేదీల్లో అనేవి ఈ సమయంలో మీ యొక్క జాతకం ప్రకారం మీకు చాలా కీలకమైన రోజులని చెప్పుకోవాలి. ఈ రాశివారు హనుమాన్ చాలీసాను పాటించడం చాలా మంచిది. అలాగే గణేషుని పూజించడం ద్వారా మీకు మంచి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయన్నమాట. అలాగే మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. అలాగే మీ జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు పొందుకోవడానికి గోమాతను సేవించండి. గోమాత అంటే సకల దేవత రూపని అని అర్థం అన్నమాట. గోమాతను మీరు ఆరాధిస్తే సకల దేవతలను మీరు ఆరాధించినట్టే. కాబట్టి గోమాతను పూజించండి. తద్వారా ఇంకా ఎన్నో సత్ఫలితాలను మీరు పొందుతారనమాట. అలాగే అనాథాశ్రమంలో ఉన్నటువంటి అనాథ పిల్లలకు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, మీ శక్తి మేరకు ఏదైనా సహాయం అనేది చేయండి. అంటే ధన రూపేణా కానీ, వస్త్ర రూపంలో కానీ, అన్నదానం కానీ, ఇలా మీ శక్తి మేరకు ఏదైనా వారికి సహాయం అనేది చేయండి. దాని తాలూకు పుణ్యఫలంతో కూడా ఆ భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. తెలుసుకున్నారు కదండి, రాబోయే మూడు రోజుల్లో మీకు మీ శత్రువు ఎవరో దొరికేస్తారు. అలాగే మీకు కలిసొచ్చే అదృష్టాన్ని కూడా తీసుకురాబోయే ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి ఎవరో మీకు లైఫ్లోకి రాబోతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.